ఒక మంత్రి గారిని పిలిచి, అయ్యా దేవుడు ఏం చేస్తుంటాడో రేపు ప్రొద్దున కల్లా చెప్పకపోతే నేను తల తీసేస్తానన్నాడు. ఈ మంత్రి గారు అనుకున్నాడు, ఇదేంట్రా నాకు ఇబ్బంది పెడుతున్నాడు, నేను దేవుడు ఏం చేస్తాడో చెప్పకపోతే నా తల ఎందుకు తీస్తాడు రాజుగారు అని అనుకుని, పాపం ఏం చేస్తాడని చెప్పండి, వై వైకుంఠంలో భగవంతుడు ఏం చేస్తున్నాడని చెప్పండి, నాకెలా తెలుస్తుంది, నాకు వీసా లేదా ఎక్కడికి వెళ్ళడానికి చూసొద్దామంటే. సరే అని ఒక చెట్టు కింద కూర్చొని ఇలా బాధగా ఉన్నారట. ఒక రైతు వెళ్తున్నారటండి పక్క నుంచి. ఈ పెద్ద పండితుడు మంత్రి ఆయన అడిగారట, అయ్యా ఏమైంది ఇంత ఉదాసీనంగా ఉన్నావు అంటే, ఏం లేదు రాజుగారు అడుగుతున్నారు రేపు ప్రొద్దున, కానీ నేను చెప్పకపోతే భగవంతుడు ఏం చేస్తున్నాడు నా తల తీసేస్తాడట అని అంటే, ఈ రైతు అన్నారు, నన్ను తీసుకెళ్ళు నేను చెప్తాను అని అన్నాడట. సరే అని రాజుగారి సభకి తీసుకెళ్ళారట. తీసుకెళ్లేసరికి ఏమైందట, అక్కడ రాజుగారు అన్నారట, ఆ మంత్రి చెప్పు సమాధానం ఏంటి అని అంటే, అయ్యా నాతో పాటు నా స్నేహితుడు వచ్చాడు, ఒక రైతన్న వచ్చాడు, ఆయన చెప్తారట అని అంటే సరే అని ఆయన వచ్చారట. ఈ రైతన్న నించున్నాడు. పైన ఇలా మెట్ల పైన మెట్ల పైన ఒక ఇరవై మెట్లున్నాయి, దానిపైన పెద్ద సింహాసనం ఉంది, దానిపైన ఈ రాజుగారు కూర్చున్నారనమాట. కూర్చోగానే ఆ చెప్పు అని అంటే, అయ్యా ఫస్ట్ మీరు ఒకసారి కిందికి రండి అనగానే సరే అని మెల్లగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు కిందికి దిగొచ్చి నించున్నాడట. ఈ రైతన్న ఏం చేశాడట, సీదా స్ట్రైట్ వెళ్ళి పైన సింహాసనం పైన కూర్చున్నాడట. రాజుగారు గురుగురుగులాడిపోయాడట. ఏయ్ నా సింహాసనంలో నువ్వు కూర్చుంటావా, నన్ను ఎందుకు కిందికి పిలిచావు, నువ్వెందుకు పైకి వెళ్ళావు అని అంటే, అయ్యా దేవుడు ఏం చేస్తాడు, దేవుడు ఏం చేస్తాడు, దేవుడు ఏం చేస్తాడు అని అడిగావు కదా, దేవుడు చేసే పని ఇదే అయ్యా, ఎవరైతే గర్వంగా ఉంటారో వాడిని కిందికి దింపుతారు, ఎవరైతే వినయంగా ఉంటారో వారిని పైకెక్కిస్తారు జీవితంలో అని అన్నారు. కాబట్టి ఎవరైతే వినయంగా ఉంటారో, ఎవరైతే నాకు అంతా తెలియదండి బాబు నేను తెలుసుకుంటాను మంచి మార్గంలో నడుస్తారన్న వాడిని వెంటనే భగవంతుడు తీసి ఉన్నతమైన స్థితికి తీసుకొస్తారు. అది చాలా ముఖ్యమైనది. కాబట్టి వినయం అనేది మనకు కావాలి. అమానిత్వం, అదంభిత్వం, అహింస, శాంతిరార్జవం. అహింస ఎన్నోసార్లు భగవానుడు నిన్న కూడా ఈ విషయం గురించి చెప్పారండి. అన్ని జీవరాశుల పట్ల మనకి మైత్రి ఉండాలి. ఈరోజు కూడా చెప్తున్నారండి, జ్ఞానము కావాలి అనంటే హింస పనికి రాదు. హింస చేసేవారికి ఎప్పుడూ జ్ఞానం అర్థం కాదు. ఇది భగవానుడి యొక్క శబ్దములే కదండి డైరెక్ట్గా. ఆయన కానీ ఆధ్యాత్మిక జ్ఞానం ఒక ఒక మార్గంలో మనం ఉన్నాము అనంటే జీవహింస పనికి రాదు. చూడండి, మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, సరే కొన్ని అలవాట్లు స్వాభావికంగానో సంగదోషం ద్వారానో వచ్చాయి అని అనుకోండి, ఆ అలవాట్లని ఏం చేయాలి అని అంటే, అయ్యో ఈరోజు భగవానుడు ఇలా చెప్తున్నారు కదా, దీనికి తగ్గట్టుగా నేను కానీ మంచిగా ముందుకెళ్ళాలి, ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళాలి, శారీరకంగా, మానసికంగా, సామాజికంగా దేనికి మంచిది కాదండి హింస.